కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. వరంగల్ సభను జయప్రదం చేయండి. వరంగల్ సభను, వరంగల్ సభను కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. వరంగల్ సభను, వరంగల్ సభను, వరంగల్ సభను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ.
కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. వరంగల్ సభను జయప్రదం చేయండి. వరంగల్ సభను, వరంగల్ సభను. కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. వరంగల్ సభను, వరంగల్ సభను, వరంగల్ సభను.
జై తెలంగాణ, జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ,
జై కేసీఆర్. కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. బహిరంగ సభ జయప్రదం చేయండి. వరంగల్ బహిరంగ సభను.
జై తెలంగాణ.
చలో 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 వరంగల్, చలో చలో. బహిరంగ సభను జయప్రదం చేయండి. వరంగల్ బహిరంగ సభను.
అన్న కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం. బహిరంగ సభను జయప్రదం చేయండి. వరంగల్ బహిరంగ సభను చలో వరంగల్. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, జగదీశ్వర్ రెడ్డి గారి నాయకత్వం, కేటీఆర్ గారి నాయకత్వం, హరీష్ రావు గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం.
రేపు ఇరవై ఏడో తారీఖు జరిగే రజతోత్సవ సభకి మాది ఆత్మకూరేస్ మండలం రామోజీ తండా నుంచి. అంతకుముందు ఏరువాక సాగేటప్పుడు మా బండ్లను ముస్తాబు చేసుకునే వాళ్ళం. కానీ ఆ సభ కోసం ప్రత్యేకంగా ముస్తాబ్ అయి ఎంత కష్టమైన ఐదు రోజుల ముందే ముస్తాబు చేసుకుని బయలుదేరాలని అనుకుంటున్నాం. ఎందుకంటే మా సార్ కేసీఆర్ని కలవాలి, మేము మా బాధల్ని చెప్పుకోవాలి. ఎంతైనా కేసీఆర్ సార్ రైతు బాంధవుడు, రైతుల కష్టాలు తెలుసు కాబట్టి వారిని కలిసి మేము మాట్లాడాలని అనుకుంటున్నాము. కాబట్టి ఈ బండ్లను ముస్తాబు చేసుకుని బయలుదేరాము. మా సారు జగదీశ్వర్ రెడ్డి గారి ఆదేశానుసారం మే మార్గ మధ్యలో ఎంత ఇబ్బంది అయినా మా సార్ చూసుకుంటారు. ఎంత ఇబ్బంది అయినా ఎన్ని కష్టాలు వచ్చినా తట్టుకొని సభని చేరుకుంటాం. సభని విజయవంతం చేసి మా సార్ కేసీఆర్ గారితోటి మా కష్టాలు, అంతకుముందు పది సంవత్సరాలు బీఆర్ఎస్ పాలనలో నీటికి ఇబ్బంది లేదు, రైతు బంధుకి ఇబ్బంది లేదు, రైతుకు ఏ కష్టం లేకుండా చూసుకున్నారు. అంతకుముందు వరి పొలాలు కోయించాలంటే నీళ్లు ఎక్కువై కాలువలు జేసీబీలతోటి మూయించి వరి కోత మిషన్లతోటి పొలాలు కోయించిన రోజులు ఉన్నాయి. కానీ కనీసం ఒక ఐదు ఎకరాలు నాటేస్తే ఇప్పుడు ఒక రెండు ఎకరాలు పారిన రోజులు కూడా, ఐదు ఎకరాలు నాటేయిస్తే రెండు ఎకరాలు పారిన రోజులు కూడా లేవు. అందుకోసం మా సార్ని కలిసి మా కష్టాలు చెప్పుకోవాలని మేము ఆ వరంగల్ మహాసభని విజయవంతం చేయాలని కోరుకుంటూ బయలుదేరుతున్నామండి.
Minute to minute live updates కోసం మా are nine Telugu news channel ని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మర్చిపోకుండా బెల్ సింబల్ ని క్లిక్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.